Hello guys, welcome back to another video. ఈ రోజు నేనైతే ఒక ప్లేస్కి అయితే వెళ్తున్నా. నేను ఏడికి పోతున్నానో వీడియో అయితే పూర్తి చూడండి, మీకే తెలుస్తుంది. ఎట్టకేలకు చలికాలం అయితే మొదలైంది. పొద్దు పొద్దున్నే లేచి దాదాపు 37 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఒక అడవికి అయితే నేను పోయినా. ఎందుకంటే ఇక్కడ నా ఫేవరెట్ పండ్లు కాస్తాయి కాబట్టి. పొద్దు పొద్దున్నే ఈ అడవిలో సౌండ్ చూడండి ఎలా వస్తుందో. అలా ఆ సౌండ్ విన్న తర్వాత అయితే చెట్లను వెతకడం మొదలు పెట్టిన. నాకైతే ఒక చెట్టు దొరికింది, పండ్లు కూడా ఉన్నాయి. ఇవే ఆ పండ్లు. వీటిని అయితే మా ఊర్లో చిత్రంకాయలు అంటారు. కొన్ని కొన్ని ఊర్లలో అయితే సీతాఫలం కూడా అంటారు. మీ ఊర్లో ఏమంటారో కామెంట్లో పెట్టండి. వీటిని అయితే ఎప్పుడెప్పుడు తిందామా అని చెప్పేసి నా నోరైతే లపలపలాడిస్తా ఉంది. కాకపోతే ఇవి ఇంకా మాగలేదు. అలా చూసుకుంటూ చూసుకుంటూనే ఒక 20 పండ్లను అయితే కోసుకున్నా. ఇవి మాగాలంటే వీటి ప్రాసెస్ వేరేలా ఉంటది. ఆ ప్రాసెస్ నేను కనుక్కొని చేస్తున్నా. ఇప్పుడైతే నేను తెంపకచ్చుకున్న చిత్రం పండ్లన్నిటిని ఒక డబ్బాలో వేసుకుని మా ఫ్రిడ్జ్ దగ్గర తీసుకుపోయినా. ఎలాగో చలికాలం వచ్చేసిందిగా, చలికాలంలో అయితే మేము అసలు ఫ్రిడ్జ్ వాడము, అందుకనే ఫ్రిడ్జ్లో లోపల పెట్టేస్తున్నా. ఇప్పుడైతే చిత్రం పండ్లకి గాలి తగలకుండా లోపల పెట్టుకుని వాకిలు వేసుకుని బీగం వేసుకోవాలా. ఒక 2 రోజుల వరకు దాన్ని ఏం గెలకకుండా తర్వాత చూసుకుంటే ఒకటి ఒకటిగా మాగుతాయి. ఆ తర్వాత అయితే మనం తినొచ్చు. ఈ రోజే కదా నేను పెట్టింది. ఒక 2 డేస్ తర్వాత అవి మాగిన తర్వాత అవి తినేటప్పుడు వీడియో తీసి అదే అప్లోడ్ చేస్తా. చూడు మామ, మీ సపోర్ట్ అయితే నాకు కావాలి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోదండి.